బేస్లెస్ అండ్
అండ్ ఇంకోటి వచ్చేసి ఈమె ఇప్పుడు వచ్చింది పిల్లల కోసం కాదు, గరికిపాటి గారికి ఉన్న ఆస్తుల్లో వాటా అడగడం కోసం వచ్చింది అనే వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇది నిజమంటారా, అబద్ధం అంటారా? అసలు మీ ఉద్దేశం ఏంటి దీనిపైన?
ప్రజలకే తెలుస్తాయి కదా! ఆమెకే అస్తిత్వం లేనప్పుడు ఆమె ఏమొచ్చి అడుగుద్ది? ఇప్పుడు ఆమె కూడా ఉపాధ్యాయురాలు. మంచిగా మాట్లాడుతుంది. ఆమెకి బాధలున్నాయి పాపం. ఆమె కడుపు బాధతో చెప్తుంది. ఎంత ఏది నిజమన్నది మనకు తెలీదు. లోగుట్టు పెరుమాళ్ళకెరుక. ఓకే. అయితే మాకు తెలిసినది మాత్రం ఇదంతా అవాస్తవము. రెండవది ప్రజలే చెప్తున్నారు. ఏంటి ఇప్పుడెందుకొచ్చారు? ఆస్తుల కోసం వచ్చారా? పిల్లలు పెరుగుతున్నప్పుడు రాలేదా అని. ఇక్కడ అది కూడా ప్రజలే ఆన్సర్ ఇస్తున్నారు. ఇకపోతే ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి మా గురువుగారి భార్య అయినటువంటి శారదమ్మ గారు, ఆయనకు ఒకే ఒక భార్య, ఒక్క శారద మాత్రమే. ఆ శారదమ్మ మరి ఆ పిల్లల్ని వేరే వాళ్ళ పిల్లలైనా ఎంత బాగా చూసుకుంటుంది అని ప్రజలే అంటున్నారు. అంటే ఆమె గొప్ప మనసు మనం అర్థం చేసుకోవాలి కదా! అంటే ఆయన పెంచుతున్నారు. మంచి విద్యాబుద్ధులను వేగబాండ్స్‌గా తయారు చేసి రోడ్ల మీద వదలలేదు కదా ఆయన. మంచి డాక్టరేట్లు చేశారు. మంచి బాధ్యతాయుతమైనటువంటి పోస్టుల్లో ఆయన పెట్టారు. గౌరవంగా వాళ్ళు చదువుకునేలా చేశారు. సంఘంలో గౌరవంగా బ్రతుకుతున్నారు. కాబట్టి ఇవన్నీ సాధించింది ఇప్పుడు శారదమ్మ, గరికపాటి గారి దంపతులు. ఘన విజయం అది. మరి ఇప్పుడు ఆమెకి ఇప్పుడు ఈ కామేశ్వరి గారికి అభ్యంతరం ఏమిటి? ఒకవేళ మరి వాళ్ళ పిల్లలు ఇప్పుడు అంటే ఏంటి? పుత్రుల ఒకవేళ నిజంగా ఆమె వెర్షన్ ప్రకారం వాళ్ళ పిల్లలే అయ్యుండినట్లయితే ఆ పిల్లలే వచ్చి కరెక్ట్ చేస్తారు కదా! ఆ పిల్లలే వదిలేసారంటే తల్లిని పట్టించుకోవడం లేదు అనంటే ఏంటి అర్థం?
అవును.
అంటే ఎవరిది తప్పు అని ఇందులో అర్థం? అందువలన ఇది వివేకతతో చూడాల్సినటువంటి మోస్ట్ సెన్సిటివ్ విషయం. ఇప్పుడు అంత పేరు సంపాదించుకున్నారు. గురువుగారి పేరు ప్రతిష్టలు ఎంత అంటే, నువ్వు రోజు చూడు, ఏ వీడియోని చూడు, ఎవ్వరు అందులో మ్యాటర్ ఉండని, మ్యాటర్ ఉండకపోని, థంబ్‌నెయిల్స్ పిచ్చి పిచ్చిగా పెట్టినా, అన్నీ కూడా లక్షల్లో వెళుతున్నాయి. అంటే ఏంటి? ఒక్కళ్ళు కూడా నెగెటివ్ కామెంట్ లేదు. ఏదో ఒకటి అర. అంటే ఖండ ఖండాంతరాలలో అంత పేరు ప్రతిష్టలు, అంత ప్రాణప్రదంగా శిష్యులు తయారు చేసుకున్నటువంటి ఆయన, మరి ఇటువంటి విషయాలకి ఎలా స్పందిస్తారు చెప్పు? వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు ఏమనుకుంటారు? వాళ్ళ ఇంటి ఎదురు వాళ్ళు ఏమనుకుంటారు? వాళ్ళ తెలిసినటువంటి సర్కిల్‌లో ఏమనుకుంటారు? వీళ్ళ ఈయనకే కాదు మొత్తం అందరికీ. ఇప్పుడు ఆమె చెప్పినటువంటి వీడియోల్లో ఉన్న వాటిలో అందరికీ కూడా వాళ్ళ పిల్లలేమనుకుంటారు? ప్రస్తుతం ఉన్నటువంటి భార్యలేమనుకుంటారు? ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాల. కాబట్టి చట్టాలు ఇవన్నీ డిఫరెంట్. బట్ హ్యూమన్ సొసైటీ ఏమనుకుంటుంది? ఎందుకని పోనీ వాళ్ళు ఏమన్నా వ్యాపార రంగాల్లో ఉన్నారా? పోనీ వ్యాపారం సంపాదించుకుంటే నా ఇష్టం. నేను అనుకున్నట్టుగా నేను సంపాదించుకుంటాను. ఎవరితో నాకు కేర్‌లెస్‌గా ఉంటానంటే ఒక గౌరవప్రదమైనటువంటి గురుస్థానాల్లో ఉన్నారు. గురువు చెప్పింది శిష్యులు వినాలి కదా! విజ్ఞానం రావాలంటే శిష్యులు వినాలి. వినాలంటే గురువు కంట్రోల్‌లో ఉండాలి కదా!
అవును.
గురువు కంట్రోల్ లేకుండా ఇప్పుడు ఏమవుతుంది? రాముల వారిలాగా అయిపోయింది పరిస్థితి ఇప్పుడు. చాకలివాడు నేనేమన్నా పిచ్చి పిచ్చి రాముడినా నేను, నా పెళ్ళాన్ని వదిలేస్తే నేను ఏలుకోవడానికి అని చెప్తే రాముడు ఆయన మాటిని సీతాదేవిని అడవులకు పంపారని ఉత్తరాఖండంలో మనకు చెప్పబడుతుంది కదా, రామాయణ ఉత్తరాఖండం.
అవును.
అటువంటి రామాయణ ఉత్తరాఖండమే కల్పితమని చెప్పారు గురువు గారు గరికపాటి నరసింహారావు గారు. ఎవరైనా మాట్లాడగారు? వ్యాస భారతంలో వ్యాసుడు రాసినటువంటి రామాయణంలో లేదు, వాల్మీకి రామాయణంలో లేదు, పురాణాల్లో లేదు అని క్లియర్గా చెప్పారు. వాల్మీకి రామాయణంలో లేదు అన్నారు. ఇవన్నీ ఇన్కార్పొరేటెడ్ రామాయణాలే ఇన్కార్పొరేటెడ్ అయ్యి శాస్త్రాలే ఇన్కార్పొరేటెడ్ అయితే ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు పొదిగించబడితే ఇప్పుడున్నటువంటి యూట్యూబ్లో ఉన్నటువంటి వీడియోస్లో వీళ్ళు చేర్చడం లేకపోతే ఒకళ్ళ గురించి తప్పుగా మాట్లాడడం పెద్ద విషయం కాదు కదా. కాబట్టి ఇదంతా కూడా లాజికల్గా ఉండాలా. సత్యమేవ జయతే, ధర్మమేవ జయతే. దాన్ని అనుగుణంగా ఆయన అణువణువులోనూ పాటిస్తూ ముందుకెళ్ళే గొప్ప వ్యక్తి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవన్నీ అవాస్తవాలు, అవాస్తవాలు, అవాస్తవాలు. నేను ఛాలెంజ్ విసురుతున్నాను. అదే కనుక నిజమైతే వీళ్ళ స్నేహితుల్లో నేను చెప్పిన వాళ్ళల్లో చిన్ననాటి నుంచి ఆయనకు అనుబంధం ఉన్నటువంటి వాళ్ళలో ఒక్కళ్ళ చేత చెప్పించు మనం యూట్యూబ్లో. ఎవరి కామేశ్వర్ గారే ఒకవేళ ఆమె భార్య అయి ఉంటే ఆవిడకి కూడా పరిచయం ఉంటారు కదా, వాళ్ళు ఇళ్ళకి వెళ్ళేవారు కదా, ఒక్కళ్ళ చేత చెప్పించు మనం, ఒక్క ప్రూఫ్ చూపించు మనం. నెవర్. అంటే గురుస్థానంలో ఉన్నటువంటి వ్యక్తుల మీద బాండాలు వేయకూడదు, గురువుల పరువు తీయడానికి వాళ్ళు ప్రయత్నించకూడదు. కారణం ఏంటంటే పాఠాలు చెప్పుకోవాలి, అక్కడ పాఠాలు చెప్పుకుంటేనే వాళ్ళ పిల్లలు వింటారు. గురువుగారు పరువు అయిపోతే ఇంక పిల్లలు ఏం వింటారు? భ్రష్టత్వం అయిపోతుంది. గురుత్యాగి భవేన్ మృత్యు, గురువుని త్యాగం వదిలేస్తే మృత్యువు జయిస్తుంది. గురువుని కనుక అవమానిస్తే రౌరవాది నరకాలకు వెళ్ళిపోతారు. అదంతా కాకుండా ఇంకొకటి చెప్తున్నాను, ఎవరైతే పిచ్చి పిచ్చి యూట్యూబ్ ఛానల్స్ అన్నీ కూడా పెట్టి చంకలు గుద్దుకుంటున్నాయో ఆయన గురించి వ్యతిరేకంగా, వాళ్ళకు రెవెన్యూ రావచ్చేమో కొన్ని వ్యూస్ వల్ల, కానీ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి 7 తరాల వరకు వాళ్ళ పిల్లలకి విద్యాబుద్ధులు రావు. కారణం ఏంటంటే గురువే విద్యను దానం చేసేవాడు. మంత్రత్యాగి భవే దరిద్రత అన్నారు. మంత్రాన్ని వదిలేస్తే కేవలం దరిద్రం మాత్రమే వస్తుంది. కానీ గురు దూషణ చేసిన, గురువుని వదిలినా ఆ మంత్రం ఇచ్చేవాడే గురువు. కాబట్టి వీడు కట్టి మరణమే అన్నారు. అంటే గురువుని ద్వేషించి గురువు గురించి చెడ్డగా చెప్తుంటే చంకలు గుద్దుకొని చూసేటటువంటి వాళ్ళు, గురువు పైనే పరిహాసాలు వేస్తూ చూసేటటువంటి ప్రయత్నాలు చేసేటటువంటి వాళ్ళు ఎవరికి వీళ్ళందరికీ క్షేమకరం కాదు. 7 తరాల వరకు వీళ్ళకి జ్ఞానం నశిస్తుంది, మతి భ్రష్టత్వం అవుతుంది. జ్ఞానం పోయినప్పుడు మతి భ్రష్టత్వమే, వాళ్ళ పిల్లలకు కూడా రాదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవన్నీ అవాస్తవమైనటువంటి విషయాలు. కామేశ్వరి గారు కూడా ఒక గొప్ప టీచర్, ఆమె తెలుగు టీచర్ ఆమె తెలుస్తుంది. పాపం ఆవిడకి ఏదో ఆవేదన ఉంది, మనకు తెలియదు ఆవేదన కాబట్టి ఆమె ఏ మాదిరిగా తయారైందంటే, నా మీద పోలీస్ కంప్లైంట్ పెట్టారు 24 గంటలు, అందుకనే నన్ను ఏం పీకుతారు ఇప్పుడు, నన్ను చంపితే మహా చంపితే చంపేస్తారు, నేను చంపేస్తానని బెదిరింపులు వచ్చిందని ఏదేదో ఆవిడ చెప్పారు.
అవును.
కాబట్టి దాన్ని బట్టి ఆమె పాపం ఒక స్త్రీమూర్తి, ఘోష ఉంది, బాధపడుతుంది, ఆర్తితో అడుగుతోంది. అడుగుతున్నప్పుడు వీళ్ళందరూ చదువుకోలేదా, రాక్షసులా వీళ్ళంతా సమాధానం ఇస్తారు. కానీ ఎందుకు స్పందించట్లేదంటే, కాబట్టి ఆమె ఇట్లా కాకుండా కన్స్ట్రక్టివ్గా వెళ్ళాలి. ఎప్పుడు కూడా పాజిటివ్ క్రిటిసిజం చేయాలి, నెగిటివ్ క్రిటిసిజం చేయకూడదు. ఒక మనిషి మీద అభాండాలు రుజువులు లేకుండా వేయకూడదు. ఇప్పుడు నేను చెప్పినటువంటి రుజువుల్లో ఏ రుజువు చూపించినా సరే ఆయన ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్ట్ అవుతుంది. ఏ రుజువు లేదు. వాళ్ళ పిల్లలు వచ్చారా ముందుకి? ఆయన వచ్చారా ముందుకి? వాళ్ళ పిల్లల సర్టిఫికేట్స్లో మదర్ నేమ్ ఉండదా? మ్యారేజ్ డిసాల్వెన్సీ సర్టిఫికేట్ ఉండదా కోర్టుల్లో? ఎందుకు అంటే కామేశ్వరి గారు కూడా చాలా విజ్ఞత కలిగినటువంటి వ్యక్తి. ఇవన్నీ కూడా ఏదన్నా ఇంటర్నల్గా ఉంటే వాళ్ళు వెళ్ళి ఇంటర్నల్గా మాట్లాడుకోవాలి, అంతేగాని రోడ్లకెక్కి బజారుకెక్కి వీడియోస్లో చెప్పుకుంటే పోనీ మీడియా ఛానల్స్ వాళ్ళు ఇస్తారా డబ్బులు? పోనీ ప్రజలు ఇస్తారా డబ్బులు? ఏదైనా కావాలనుకుంటే, ఒకవేళ నిజంగా నేను భార్యని, నాకు ప్రాపర్టీ కావాలనుకున్నప్పుడు ఆయనకు హక్కు లేదా వెళ్ళి అడగడానికి? గురువుగారు ఇవ్వరా? ఇవన్నీ కూడా అవాస్తవాలు కాబట్టి అందరూ సైలెంట్గా ఉన్నారు. నిజాలనేది ఇప్పుడు కూడా కన్స్ట్రక్టివ్గా లాజికల్ థింకింగ్తో ఆలోచించాలి.
And coming to the point, మళ్ళీ మనం సత్య గారి దగ్గరికి వద్దాం. గారు మాట్లాడుతూ ఇంకొక మాట కూడా అన్నారు, ఆయనకి పెళ్ళిళ్ళు అవ్వడమే కాక ఇంకా అవి కూడా సరిపోక ఇంకొక ఉంచుకున్నారు గరికపాటి గారు అని అనేసి అన్నారు. అండ్ దాంతో పాటుగా ఇంకా అనుష్కని కావచ్చు, ఇంకా హీరోయిన్స్ని ఉచ్చరించి వాళ్ళని చూపించి ఎవరిని చూసినా కూడా సొంగ కార్చుకుంటారు అన్నట్టుగా ఆమె మాటల్లో చాలా క్లారిటీగా అర్థమవుతుంది మనకి. ఆ వీడియోలో కూడా కావాలంటే ఒకసారి మళ్ళీ మళ్ళీ స్క్రోల్ చేసుకొని చూసుకోవచ్చు, అంత క్లారిటీగా మాట్లాడింది ఆమె. వాస్తవం అంటారా? అంటే ఆడవాళ్ళని చూస్తేనే గరికపాటి గారికి అలాగే అవుతుంది అంటారు. అసలు మీరేమంటారు అసలు ఆమె మాటల పైన?
ఆయన కవి సార్వభౌముడు శ్రీనాథుడు అని చెప్పాను. శ్రీనాథుల వారు ఎలా ఉండేవారు? ఆ వీధిలో పోతన మార్చుడేమో రామా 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 అంటూ భక్తిగా ఉండేవాడు. శ్రీనాథుడు హుందాగా చక్కగా వెళ్తూ ఆ ఊర్లో రాజా, ఆయన రాజ్యానికి పరిపాలన చేసే రాజుగారి దగ్గర ఆస్థాన సిద్ధాంతి, ఆస్థాన కవి ఆయన. వెళ్ళేటప్పుడు లేడీస్ అందరూ అక్కడ ఉంటారు. అది కవి యొక్క లక్షణం. అది ఏంటి, ఆ ఊర్లో వాళ్ళ మీద జోకులు వేస్తారు సరదాగా. వేస్తే ఆ ఊరు వాళ్ళు ఎంజాయ్ చేస్తారు ఆ జోకుల్ని. ఏమిటి, ఆయన ఒక తండ్రి హృదయంతో వేస్తారు, అక్కడ ఒక బ్రదర్ హృదయంతో వేస్తాడు కవి సార్వభౌముడు శ్రీనాథుడు. అంతేగాని గరికపాటి అయినా, అంతేగాని ఏమి అలాంటి చొంగగర్చే బుద్ధులు ఉండవు. Because is a teacher. తర్వాత వెళ్ళిన తర్వాత ఒక రాజుగారు, ఆ రాజు ఏం చేస్తాడు, శ్రీనాథుడి యొక్క రాజు చాలా అభిమానము. అబ్బా శ్రీనాథుడు నేను అడిగినప్పుడల్లా కవిత్వాలు చెప్తున్నాడు కదా అని ఒకసారి కవిత్వం చెప్పమంటాడు. శ్రీనాథ నా మీద ఒక పద్యం చెప్పంటే చేతలబా అంటాడు. రాజుని అంటాడు శ్రీనాథుడు. ఇదేమిట్రా బాబు, రోజు రాజుగారు రాజుగారిని నమస్కారం పెట్టేవాడు, పద్యాలు చెప్పేవాడు, పొగిడేవాడు, ఇప్పుడేంట్రా పొమ్మన్నాడంటే అప్పుడేమంటాడు శ్రీనాథుడు, ఒక మృష్టాన్న భోజనం చేసి, నాకు ఇష్టమైన పదార్థాలతో భోజనం చేసి ఉయ్యాల ఊగుతూ ప్రేయసి అంటే అక్కడ ప్రేయసి అంటే మళ్ళీ వేరే అర్థాలు తీసుకోకూడదు, భార్య అని తీసుకోవాలి. భార్య చిలుకలు అంటే తమలపాకులు ఇలాగా నోటికి అందిస్తూ ఉంటే ఆ ఉయ్యాల్లో సేద తీరుస్తూ ఆ మృష్టాన్న భోజనం తీసుకున్నది ఆ ఉయ్యాల ఊగుతూ చక్కగా ఉన్నప్పుడు అప్పుడు వస్తుంది కవిత్వం. అంతేగాని నువ్వు ఎప్పుడు అడిగితే అప్పుడు కవిత్వం చెప్పంటే వచ్చేస్తుంది అనుకున్నావా అన్నాడు. రాజు అర్థం చేసుకున్నాడు. ఆ విధంగా ప్రజలు అర్థం చేసుకోవాలి, ప్రజలే రాజులు కాబట్టి. Because this is ప్రజాస్వామ్య గవర్నమెంట్, డెమోక్రటిక్ గవర్నమెంట్, డెమోక్రసీ ఇది. కాబట్టి ప్రజలే రాజులు, వీళ్ళు అర్థం చేసుకోవాలా శ్రీనాథుడు లాంటి వాడని. అనుష్కన్ సరదాగా సినిమా యాక్టర్ మీద మీరంటే జోకులేయచ్చమ్మా, మొత్తం ప్రజలందరూ జోకులేయచ్చు. హీరోయిన్ నువ్వు ఇలా ఉన్నావు అలా ఉన్నావు అని. గురువులు వేయకూడదా? శ్రీనాథుడు వేయకూడదా? గరికపాటి గారు వేయకూడదా? సరదాగా ఇన్స్పైర్ చేస్తారు. అంటే వాళ్ళు ఇంకా మంచిగా ఒక కళాకారుడు ఎలా ఉంటాడమ్మా? ఇప్పుడు ఆమె షూటింగ్లోకి వస్తుంది, ఎవరు ఈమె ఎవరు తమన్నా కానీ అనుష్క కానీ వస్తే డైరెక్టర్ అనేటటువంటి వాడు, గొప్ప డైరెక్టర్ అనేటటువంటి వాడు, ఛా నువ్వు ఇలా చెప్పా, నీ ఫీలింగ్ సరిగ్గా రాలే, అవుట్ అని అండ ఎప్పుడు కూడా. ఎందుకంటే ఆ రోజంతా డిప్రెషన్ అయిపోద్ది. ఆమె సెన్సిటివ్గా ఉంటారు కళాకారులు. అప్పుడు వాళ్ళు ఎలా చెప్తారు, మా స్మృతి మెత్తగా, వీళ్ళ కళాకారులు రా బాబు, వీళ్ళ మనసు మెత్తగా అని వాళ్ళు పొగుడుతూ జాగ్రత్తగా జోకులేస్తూ అమ్మా చెప్పంటే అప్పుడు ఆవిడకి రావాల్సినటువంటి ఫీలింగ్స్, ఎందుకంటే ఒక టేక్లో రాదు, 4-5 టేకులు వస్తాయి. ఆ టేకుల్లో చక్కగా చెప్తారు. చెప్పినప్పుడు సినిమా ఇదవుతుంది. లేకపోతే ప్రతిరోజు ఫస్ట్ టేక్లో రావాలని లేదు, ఇలా రోజులు వెళ్ళిపోతాయి వేస్ట్. కాబట్టి గరికపాటి నరసింహారావు గారు ఆ ఉద్దేశంతో సరదాగా అనుష్కాని కానీ సినిమా యాక్టర్లను కానీ ఏదన్నా జోకులేస్తే దానికి మనము తప్పు పట్టకూడదు. సొల్లు కార్చుకోవడం ఏమిటి? ఆయనకి సొల్లే లేదు, ఆయన సొల్లే కొట్టడు. ఆయన నోటి నుంచి మాట్లాడేది ప్రతిదీ మాట నిజం. సత్యమేవ జయతే, సత్యం ధర్మం, సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ, సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ, సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ, సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ, సత్యం బ్రహ్మ, జ్ఞానం బ్రహ్మ, అనంతం బ్రహ్మ. ఆయన పరబ్రహ్మ స్వరూపుడైన ఏ గురువైనా సరే హరిహర హిరణ్యాత్మక స్వరూపుడైనటువంటి దత్తాత్రేయుడు అవతారం. గురుస్వరూపంలో ఉన్న దొంగ బాబాలు దొంగ స్వామీజీలు వచ్చి మేము దత్తాత్రేయ అవతారాలంటే మీరేమో ఒప్పుకుంటారు. నా జ్ఞానాన్ని బోధిస్తూ ఆయన సత్యాన్నే మాట్లాడు, ధర్మాన్నే ఆచరించు, ఆ తర్వాత అనంతుడమైనటువంటి ఆ జ్ఞానాన్ని మీకు ఇస్తుంటే దత్తాత్రేయ స్వరూపుడి మీదే మీరు నిందలు వేస్తారా?
పుట్టు మళ్ళీ రౌరవాది నరకాలు ఉంటాయా? మళ్ళీ పుట్టు ఇది ఉంటుందా? ఉండదు. కాబట్టి ఆయన బోధించే ప్రతిదీ ఆచరిస్తాడు. ఆయన విద్యాసాగర్ లాంటి వాడు. విద్యాసాగర్ అంటే ఎవరు? ఒక తల్లి కలకత్తాలో విద్యాసాగరుడు, ఆయన దగ్గరికి అందరూ వచ్చేవారు. మా పిల్లాడు స్వీట్లు తింటున్నాడండి అని వస్తే అందరూ అమ్మ బాబు తినకమ్మా అని చెప్పేస్తాడు ఆయన. ఓ 15 రోజుల తర్వాత రమ్మంటాడు ఆయన చెప్పకుండా. 15 రోజుల తర్వాత మళ్ళీ పిల్లోడిని తీసుకుని వస్తే బాబు స్వీట్లు తినకమ్మా అని అప్పుడు చెప్తాడు. అప్పుడు అడుగుతుంది తల్లి, ఏమిటండి ఇలాగా అప్పుడే చెప్పొచ్చు కదా, నేను అనవసరంగా బోల్డన్ని కిలోమీటర్లు వందల కిలోమీటర్లు దాటి వచ్చాను అంటే టైం వేస్ట్, డబ్బులు వేస్ట్, శ్రమ వేస్ట్ కదా అని అడిగితే తల్లి, ఆ రోజు నేను తింటున్నాను స్వీట్లు, నేను కూడా తింటూ నేను నీతులు చెప్పలేను కాబట్టి నేను మళ్ళీ ఎప్పుడు ఇవన్నీ మానేసిన తర్వాత అప్పుడు నేను నాయనా నువ్వు తినకు అని చెప్పాను అని చెప్పాడు. అంటే గురువులు ఎవరైనా ఆయన ఒక్కళ్ళే కాదు, బోధించిందే చెబుతారు, సత్యాన్నే చెబుతారు, వాళ్ళు ఆచరిస్తేనే చెబుతారు. ఇది గురుతత్వం. కాబట్టి ఇప్పుడున్నటువంటి యూట్యూబ్ ప్రపంచంలో తెలుగు స్పిరిచువల్ వరల్డ్లో ఆణిముత్యాలుగా ఉన్నటువంటి ధర్మ ప్రబోధకులు వాళ్ళ కమర్షియల్ వాల్యూస్తో చెప్తున్నారా లేకపోతే ఏ రూపాయిని ఆశించకుండా చెప్తున్నారా అనేది ప్రజలందరికీ తెలుసు, ఎవరు చెప్తున్నారా అన్నది. కాబట్టి అటువంటి వాళ్ళ మీద మనం నిందలేస్తే తప్పు కదా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన ఇవేమీ చేయలేదు, చేయలేదు, చేయలేదు.
ఓకే. అండ్ ఇప్పుడు మనం ఇంకొకరి గురించి మాట్లాడుకుందాం. వద్దిపర్తి పద్మాకర్ రావు గారు. ఆయన గురించి ఎవరికి కూడా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆయన తెలుసు. అయితే ఈమె మాట్లాడుతూ ఏమన్నారు అంటే, ఆయన భార్యకి మగపిల్లలు లేరు, మగపిల్లలు లేని కారణం చేత ట్రైబల్ జాతికి చెందిన ఆమెని తీసుకువెళ్ళి మాయమాటలు చెప్పి ఒక చోట పెట్టి కడుపు చేశారు అని మాట్లాడింది ఈమె. వాస్తవమే అంటారా అది? కడుపు చేయడమే కాదు, ఆ రోజుల్లోనే ఆ కడుపును తీయించడానికి దాదాపు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టారు ఆ రోజుల్లోనే. అంటే ఏ రోజుల్లోనో కూడా మనకు అంతగా తెలీదు. అంటే ఆమె ఆ రోజుల్లోనే 1,00,000 రూపాయలు అని చెప్పారంటే మనం ఇంచుమించు 2016, 15 ఇంకా వెనక్కి వెళ్ళొచ్చు అంటారా? అసలు ఏంటంటారు ఆమె మాటల్లో ఉద్దేశం?
అసలు ఆ వీడియో ఆమె మాట్లాడితే కదా అది ఫ్యాబ్రికేటెడ్, అది ఎందుకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినప్పుడు అట్లా వచ్చేస్తాయి.
ఫ్యాబ్రికేటెడ్ అని ఎలా చెప్తారు?
చెప్తాను చెప్తాను చెప్తాను, అది కూడా చెప్తా.
ఎలా చెప్తారు అలాగా?
ఆమె మాట్లాడితే పాపం ఇప్పుడు కొత్తగా సత్యభామ సిస్టర్ మంచి మనస్సు ఉన్నది, ఒక స్త్రీమూర్తి ఆమె. ఇప్పుడు వీళ్ళ మీద కోపం ఉందనుకుందాం, వీళ్ళ మీద కోపం ఉంటే వీళ్ళని అంటుంది పర్సనల్గా. ఆమె ఎవరినైనా సరే తొడగొట్టి అడగగలదు, అడుగుతుంది కూడా. మరి అటువంటప్పుడు ఇక్కడ వీళ్ళని ఒక ఆడపిల్లకి ద్రోహం చేయదామె. ఇప్పుడు వీళ్ళు ఆయన కడుపు చేసేసాడు.